యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జేవైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసన సభ్యులు బిర్లా ఐలియ్య విచ్చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో జేవైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలేరు నియోజకవర్గ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ చీకట్లో నుండి వెలుగులోకి తెచ్చే ఉపాధ్యాయులను సన్మానించడం నాకు నిజంగా అదృష్టంగా ఉంది అన్నారు కరిగే కొవ్వొత్తులాగా ఉపాధ్యాయులు తమ విజ్ఞానాన్ని పంచి సమాజానికి వెలుగులు అందిస్తున్నారని నేటి విద్యా విధానంలో విద్యార్థులకు మీలాంటి ఉపాధ్యాయులు మార్గదర్శనం ఎంతో అవసరమన్నారు తల్లిదండ్రుల తర్వాత అంతటి గౌరవం సమాజంలో ఉపాధ్యాయులకు ఇచ్చిందన్నారు తలరాతలు రాసేది బ్రహ్మ అయితే మా ఒడి రాతలు రాసేది భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేది ఉపాధ్యాయులని కొనియాడారు తర్వాత ఆచార్య అంటే తల్లిదండ్రుల తర్వాత అంత పెద్ద గుర్తింపు వచ్చేది మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కాబట్టి నిజంగా మీ సేవలు చాలా గొప్పవి చాలా మంది అన్నాడు బ్రహ్మదేవుడు మన తల రాస్తారు అంటారు కానీ తర్వాత బ్రహ్మదేవుడు రాస్తే మా భవిష్యత్ తరాలను మార్చేది మీరు కాబట్టి మా బ్రహ్మ తర్వాత బ్రహ్మలాంటి వాళ్ళు మీ విద్యా బుద్ధుల వల్లనే ఇవాళ తీర్మానం మన కావచ్చు నేను కావచ్చు ఇక్కడ మీరు అందరు పెద్దలు కావచ్చు మీరందరం కూడా మా గురువుల వలన ఈ స్థాయికి వచ్చిన తెలియజేస్తూ నిజంగా జండి కైలాస ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య ఇతరులు చేసినటువంటి నేను చాలా ఎంప్లాయీస్ లో చూసిన వాళ్ళకి ఏడున్నా గానీ వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత వచ్చేది పెన్షన్ వస్తుంది మీకు మీ రిటైర్ కాదు మీరు బ్రతుకున్నంత వరకు మీలాంటి మీలాంటి వాళ్ళ దీవెల వల్ల మీరు చెప్పినటువంటి విద్యా వల్ల మేము ఒక్కొక్క అడుగు ఎత్తుంటే మీకు వచ్చే గౌరవం వేరు తల్లిదండ్రుల తర్వాత మీకే స్థానం ఉంటది కాబట్టి ఇప్పుడే మా పెద్దలు చెప్పారు గత ప్రభుత్వాల కంటే విద్య వైద్యం ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనతో ప్రతి గ్రామ గ్రామాన స్కూల్లను బలోపేతం చేయాలని చెప్పి మొన్న అమ్మాదర్శ పాఠశాల ద్వారా కూడా ఆలయ నియోజకానికి పన్నెండు కోట్ల ఇరవై లక్షలు వెచ్చించి బాలబాలికలకు బాలికలకు అన్ని వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు పోయినాం కాబట్టి ఈ ప్రభుత్వం తప్పకుండా ఇంకా విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలి గత ప్రభుత్వం వీళ్ళు మీరు విద్యకే కాదు ఎన్నో రకాల గ్రామాల్లో సేవలు మారుతున్నారు కానీ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల సేవలు ఓన్లీ పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగానే వాడుకోవాలి అవసరమే వేరే పనుల కోసం సర్వేల కోసం కోసమైన తప్పకుండా మిమ్మల్ని విద్యకే కేటాయిస్తే ఇంకా ఎంతో మంది భవిష్యత్తును తీర్చిది వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్య దృష్టికి ఇక్కడ మళ్ళా కానీ నేను కానీ తీసుకుపోయి తప్పకుండా మీకు పని భారం తగ్గించి ఏమున్నా విద్యార్థులకు విద్యా బోధన చేసే విధంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ విద్యకు పెద్ద మేము దాని కృషి చేస్తా తెలియజేసుకారం తోటి అభివృద్ధిలో గాని విద్యా వైద్యంలో కానీ పెద్దలు చెప్పి ఇక్కడ ఈ సంవత్సరం వచ్చిన మా డిపార్ట్మెంట్ సిఏ గానీ ఎస్ఐ గానీ ఏసీపీ గానీ చాలా బాగా ఏ స్కూల్ లో పోయినా పర్యవేక్షణ చేస్తారు ఈ ఆలయం యొక్క మాత్రం గంజాయి కేసులను తగ్గించి మధ్యలో కూడా బాగా పర్యవేక్షణ చేస్తారు కాబట్టి ఇంకా కూడా పెద్దల సూచన సలహా ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి సిఐ గానీ ఏసీపీ గానీ ప్రతి స్కూల్లో మీరు నిఘా పెట్టి పూర్తిగా గంజాయి రైతా ప్రాంతంగా ఇక్కడ లిక్కర్ కూడా తక్కువ చేసే విధంగా చేయాల్సిందిగా ఇలా ఉత్తమ ఉపాధ్యాయుల మధ్యన మీరందరూ కోటా బాబు లక్ష్మి జయంతి చేసుకోవడం చాలా సంతోషంగా ఈ నియోజక లెవెల్లో ఉపాధ్యాయులను సన్మానించుకునే విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కైలాస గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను బీర్లా ఫౌండేషన్ పెట్టి ప్రజలకు సేవ చేస్తే కాబట్టి ఇవాళ ఎమ్మెల్యే అనుకున్నారు మా అందరూ ప్రశ్నించుంటారు కాబట్టి ప్రశ్నించే గొంతు కానీ మండల పంపిరు ప్రజలకు సేవ చేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుంది గుర్తింపు కంటే మనశ్శాంతి మనకృప్తి ఉంటుంది నిజంగా ఉద్యమ ఉపాధ్యాయులు అంటే వాళ్ళు ఎన్నో సేవ చేస్తారు కాబట్టి ఇలా ఉద్యమ ఉపాధ్యాయులు ఆశిస్తున్నాం అవకాశం కూడా ఉంది ఆ విధంగా లో తెలంగాణ యూ ఏర్పాటు చేసి సకల జనుల సమయ మేము పాలిచ్చాము ఆ తర్వాత అన్ని సంఘాలు ఏపీ సంఘాలు దిగిరాగా పాఠశాలకి సత్యమోన్ మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Kamal, RC Puram, Distinct, PIN Code 502032 789375770